V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ అలాగే ఇమిగ్రేషన్ లాయర్ అయిన పృథ్వీ గారు. ముఖ్యంగా ఇండియన్ పాస్పోర్ట్పై లేటెస్ట్ చేంజెస్ అనే విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, Indian పాస్పోర్ట్కి సంబంధించి ఒక కొత్త న్యూస్ అయితే బయట ఆ, బాగా ప్రచురితం అవుతుంది. అది కాస్త మన ఆడియన్స్కి ఎలాబరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇప్పుడు పాస్పోర్ట్, మనం జనరల్గా పాస్పోర్ట్ ఇంపార్టెన్స్ చాలామంది తెలియదు, కానీ మనకి ఊర్లో కానీ ఇక్కడ కానీ రేషన్ కార్డ్ అంటే it's an important document for any family.
మ్మ్.
అట్లాగే పాస్పోర్ట్ కూడా ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ అని ప్రతి వాళ్ళు తీసుకోవాలని నా అభిప్రాయం. ప్రతి వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుంటే అది ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అన్నది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అది ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అయిపోయింది పిల్లలకి.
మ్మ్.
ఒకప్పుడు ఎక్కడో ఎంఎస్ పంపించి చదవటానికి అబ్రాడ్ పంపించేవారు. ఇప్పుడు అట్లా కాదు. Even plus one plus two schooling చేసేటప్పుడు కూడా అబ్రాడ్ పంపించే పరిస్థితి వచ్చేసింది. అంటే పిల్లలు వెళ్ళారంటే ఒకసారైనా ఇది అడ్మిషన్స్ టైంలో కానీ మధ్యలో కానీ వెళ్ళాలంటే పేరెంట్స్ కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంటే పా పాస్పోర్ట్ అనేది ఇంటర్నేషనల్ డాక్యుమెంట్ మనం అందరూ తీసుకుంటే కనుక ఫ్యూచర్లో అప్పటికప్పుడు హడావుడిగా తత్కాల్ పాస్పోర్ట్ తీసుకుని మనం ఇబ్బంది పడేటువంటి ఒక అవసరం రాకుండా ఎప్పుడు జాగ్రత్తగా ఉంటారన్నమాట. Nineteen sixty seven passport regulations ప్రకారం మనకి ఇప్పుడు ఉండేటువంటి పాస్పోర్ట్స్ అన్నీ కూడా ఇష్యూ అవుతాయి. It's an travelling document కింద ఒక టికెట్ అని చెప్పచ్చు. టికెట్కి ఒక చూపించి ఒక ఆధారం. ఈ పాస్పోర్ట్లో ఏంటంటే ఇప్పుడు ఉన్న రెగ్యులేషన్స్లో ఏం చేశారంటే మనకి ఈ adults husband and wife and పిల్లలు ఒక ఫ్యామిలీ అనుకుందాం. హస్బెండ్ అండ్ వైఫ్ అన్న వాళ్ళు వాళ్ళు పాస్పోర్ట్ అప్లై చేసేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషను వీళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయిపోద్ది. పిల్లల గురించి డిపెండెంట్ పాస్పోర్ట్ ఉంటారు దాన్ని, లేకపోతే మైనర్ పాస్పోర్ట్స్ తీసుకునేటప్పుడు కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇండిపెండెంట్ పాస్పోర్ట్ తీసుకునేటప్పుడు వాడు ఎవరు పర్మిషన్ తీసుకోక్కర్లేదు. అంటే హస్బెండ్ అయినా వైఫ్ అయినా పాస్పోర్ట్ అప్లై చేసేటప్పుడు మెన్షన్ చేస్తారు అంతే, నాకు స్పౌస్ హస్బెండ్ ఏం చేస్తున్నాడు లేకపోతే వైఫ్ ఏం చేస్తుందో చెప్తారు. వైఫ్ అనేవాళ్ళు పేరు మెన్షన్ చేస్తారు. బట్ ఈ మైనర్కి వచ్చి పాస్పోర్ట్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు పర్మిషను కావాలి. ఇక్కడ అసలైనటువంటి మన ఈరోజు ఇంటర్వ్యూలో తీసుకో చెప్పే అంశం అన్నది మనకి ఇక్కడ చెప్తాం.
ఇప్పుడు ఏమవుతుందంటే రెగ్యులర్గా ఒక eighty percent to ninety percent abroad వెళ్ళే వాళ్ళు పాస్పోర్ట్ అప్లై చేసుకుంటారు. మనకు తెలిసినంత వరకు యూఎస్ వెళ్తా, లేకపోతే యూకే వెళ్తా, లేకపోతే యూరోపియన్ కంట్రీస్ వెళ్తా, లేకపోతే సౌదీ కంట్రీస్ వెళ్తా, వాళ్ళు పాస్పోర్ట్ అప్లై చేసుకుంటారు. వీళ్ళల్లో కనుక ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు వచ్చి సంతకాలు పెడితే that is not an issue. వీళ్ళల్లో కనుక ఎవరైనా డైవర్స్ తీసుకుంటే కనుక అక్కడ ప్రాబ్లం వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే మ్యాక్సిమం పాస్పోర్ట్స్ రిజెక్ట్ అవుతున్నాయి, పిల్లల పాస్పోర్ట్స్ గురించి చెప్తున్నా. ఇప్పుడు వైఫ్ పాస్పోర్ట్ వైఫ్ వచ్చి మదర్ వచ్చి పాస్పోర్ట్ అప్లై చేసింది, హస్బెండ్ డైవర్స్ తీసేసుకుందాం, హస్బెండ్ లివింగ్ సపరేట్. ఖచ్చితంగా ఈ పిల్లవాడు అన్నవాడు ఎవరి దగ్గర గార్డియన్షిప్ పర్మిషన్ ఇచ్చింది అన్నది మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మరి కోర్టులో ఏం చేస్తారంటే డైవర్స్ తీసేసుకుంటారు, అక్కడితో క్లోజ్ అనుకుంటారు. కానీ కోర్టులో డైవర్స్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ ఈ ఇష్యూ అనే కాదు, దేనికైనా సరే పిల్లలకి ఎక్కడుంటారు, పర్మనెంట్ సెటిల్మెంట్ అనేది ఎవరి దగ్గర పెడుతున్నారు అనేది రాయించాలి. దాంట్లో రాసేటప్పుడు జడ్జి ఏం చేస్తారంటే అప్పుడప్పుడు టెంపరీ విజిట్స్ కోసం ఫాదర్ పర్మిషన్ ఇస్తున్నారు, మదర్ పర్మిషన్ ఇస్తారు రాయాలి. ఇది కనుక మిస్ అయితే చాలా ప్రాబ్లం ఫేస్ అయ్యే పరిస్థితి ఇప్పుడు కనపడుతుంది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. వీళ్ళు డైవర్స్ తీసేసుకుంటారు, ఎప్పుడో డైవర్స్ తీసుకున్నారు అనుకుందాం, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డైవర్స్ తీసుకున్నారు, పిల్లవాడికి ఇప్పుడు పాస్పోర్ట్ అప్లై చేస్తున్నాడు అనుకుందాం. పిల్లవాడు పాస్పోర్ట్ అప్లై చేసేవాడు, పిల్లవాడు అనేవాడు ఎవరి గార్డియన్షిప్లో ఇచ్చింది కోర్టు అనేది చెప్పాలి ఫస్ట్. పిల్లవాడు అనేది మదర్ గార్డియన్షిప్ ఇచ్చిందా, ఫాదర్ గార్డియన్షిప్ ఇచ్చిందా? జ డైవర్స్లో రాసేస్తే వెల్ అండ్ గుడ్. డైవర్స్లో రాకపోతే కనుక మళ్ళీ వాళ్ళు వార్డ్స్ అండ్ గార్డ్స్లో ఒక కేసు ఫైల్ చేసుకుని ఆ ఆ పిల్లవాడిని నా గార్డియన్ కింద డిక్లేర్ చేయమని చెప్పి మళ్ళీ కోర్టుని అడగాలి. కోర్టు అడిగితే కానీ కోర్టు ఒక నిర్ణయం తీసుకుని ఓకే మదర్కి గార్డియన్ ఇచ్చాను లేకపోతే ఫాదర్కి గార్డియన్ ఇచ్చానని చెప్తే తప్ప ఈ పిల్లవాడికి పాస్పోర్ట్ రాని పరిస్థితి వచ్చింది. దీనిలో ఏం చేసిందంటే డిస్క్రిషన్ అన్నది ఇప్పుడు కొంచెం ఈవెన్ ఒక satisfaction of the discretion explanation వల్ల passport authorities okay even though లేకపోయినా సరే ఈ జడ్జిమెంట్ ఇన్వర్డ్ మీనింగ్ అదే అవుతుందని చెప్పేసి వాళ్ళు పిల్లలకి పా పాస్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ కోర్టులో డిస్ప్యూట్ ఉంటే కనుక, కోర్టులో డిస్ప్యూట్ ఉంటే మళ్ళీ అంతే అదే ప్రాబ్లం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడు ఫాదర్ దగ్గర ఉన్నాడు, మైనర్, వాడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, father want to leave to abroad. ఈ డైవర్స్ కేసులు ఏమవుతుందంటే రైవల్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకి వీళ్ళకి పడకపోవటం, వాళ్ళు వీళ్ళ టాకింగ్ టర్మ్స్ కూడా లేకపోవటం జరుగుతుంది. ఇప్పుడు ఈ పిల్లవాడిని తీసుకుని అబ్రాడ్ వెళ్ళిపోవాలి. అబ్రాడ్ వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ పిల్లవాడిని తీసుకుని పాస్పోర్ట్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా మదర్ యొక్క పర్మిషన్ కావాలి. మదర్ని ససేమరా ఏమనంటది.
మళ్ళీ గొడవే. అంటే ఉన్నటువంటి డైవర్స్ ఒక గొడవ, ఎగ్జిస్టింగ్ డైవర్స్ కేసు ఒక గొడవ, అండ్ ఈ కొత్త గొడవ ఒకటి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. అప్పుడు మళ్ళీ పాస్పోర్ట్ ఈ ఈ పిల్లవాడి గురించి గార్డియన్షిప్ నువ్వు అడిగావా, క్లెయిమ్ చేసావా లేదు అన్నది మళ్ళీ పాస్పోర్ట్ అథారిటీస్ సాటిస్ఫై చేయాల్సి వస్తుంది. ఎస్, నేను ఆల్రెడీ పిల్లవాడి గురించి కూడా రాశాను, ఆవిడేం మాట్లాడలేదు, లేకపోతే ఆవిడ సైలెంట్ అయిపోయింది, పిల్లవాడి గురించి నాకు కావాలనే ఇష్యూ నడవట్లేదు ఇద్దరికి.
అంటే ఇది ఆహ్, అతను లైఫ్ లాంగ్ అత పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో, లేదంటే చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ లాంగ్ ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? ఇక్కడ ఏదన్నా
స్టిల్ మైనారిటీ మైనారిటీ తీరిపోతే ఎయిటీన్ ఇయర్స్ దాటిపోతే ఇంకా ప్రాబ్లం లేదు.
మైనారిటీ తీరే వరకు. ఓకే.
ఎయిటీన్ ఇయర్స్ లోపలే మనకి ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు వెళ్ళే వాళ్ళు కూడా విరాట్ చిన్నపిల్లలు వెళ్తారు కదా, చిన్నపిల్లలు ఇన్ the sense కొత్తగా మ్యారీడ్ అయిన కపుల్స్, లేకపోతే అప్పుడే పిల్లలు పుట్టిన వాళ్ళే వస్తే వెళ్తారు కదా, వాళ్ళ దగ్గర వస్తుంది ఈ ప్రాబ్లం అంతా కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ప్రాబ్లంలో ఏమవుతుందంటే ఈ ఉన్నటువంటి పిల్లవాడికి పాస్పోర్ట్ ఇష్యూయింగ్ దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం వచ్చేస్తుంది.
హ్మ్.
లేకపోతే నేమ్ చేంజెస్ దగ్గర, లేకపోతే సర్ నేమ్ చేంజ్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు వాడు ఏం చేస్తాడు, పిల్లవాడికి సర్ నేమ్ ఫాదర్ది వస్తుంది,
డెఫినెట్‌లీ.
మదర్ దగ్గర ఉంటే క్లెయిమింగ్ సర్ సర్ నేమ్ మారుస్తాను నేను అంటాడు.
అవును.
ఎందుకంటే మదర్ వెళ్ళి వేరే మ్యారేజ్ చేసుకోవాలనుకోండి, ఆ సర్ నేమ్ తోటి అంటే మళ్ళీ పిల్లవాడు క్యారీ ఆన్ అవ్వడు.
హ్మ్. హ్మ్.
మదర్ అదే ఫాదర్ దగ్గర ఉండేటప్పుడు సర్నేము అతనికి కొడుకు సర్నేమ్ తోటి నడిస్తే it's well and good,
Issue ఉండదు. ఫాదర్ దగ్గరైతే ఇష్యూ ఏం లేదింకా.
ఇష్యూ లేదు. మదర్ దగ్గరికి వచ్చేసరికి ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇటువంటి వాటిలో ఏంటంటే ఖచ్చితంగా అప్లికేషన్ సపరేట్ అప్లికేషన్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా అసిస్టెన్స్ ఆఫ్ లీగల్ అనేది చాలా అవసరం ఉంటుంది. అండ్ ఆల్సో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అది కనుక ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ ఇవ్వకపోతే కనుక మెయిన్ రెగ్యులర్ పాస్పోర్ట్కి ప్రాబ్లం ఉండదు. తత్కాల్ పాస్పోర్ట్ అని ఇమీడియట్గా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లేకపోతే విత్ ఇన్ వన్ వన్ మంత్లో పాస్పోర్ట్ తీసుకుని అబ్రాడ్ వెళ్ళాల్సిన వాళ్ళ దగ్గర చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ అగైన్ కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది. అగైన్ మళ్ళీ విడిపోయిన దంపతుల గురించి ఎక్కడెక్కడో విడిపోయి ఉంటారు, వాళ్ళ గురించి మళ్ళీ క్లెయిమ్ చేయాల్సి వస్తుంది. కొంచెం కాషియస్ తీసుకుంటే వీళ్ళ దగ్గర ఆ ప్రాబ్లం ఉండదు. ఇదొకటే కాదు, పాస్పోర్ట్ అనేకమైన ఇష్యూస్ ఉంటాయి Virat.
Definitely sir. And passport సంబంధించి ఒక కొత్త సిరీస్ అయితే రాబోతుందండి. సో ఆ సిరీస్లో చాలా ప్రతి విషయం కూడా ఎపిసోడ్ టు ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళబోతున్నారు పృథ్వీ గారు. అయితే పాస్పోర్ట్ సంబంధించి మీకే డౌట్స్ ఉన్నాయి, మీరే విషయాలు విందాం అనుకుంటున్నారో తప్పకుండా క్లియర్గా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. పృథ్వీ గారి నుంచి ఎటువంటి ఎపిసోడ్స్ కావాలో మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. And thank you so much for information sir.
Thank you. Thank you.